హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో బతుకమ్మ స్పెషల్ ప్రోగ్రామ్ అయితే జరగబోతుంది. ఈసారి నిజంగానే ఇది చాలా అంటే చాలా అయితే ఘనంగా జరిపిస్తున్నారు మన స్టార్ మా వాళ్ళు. సో స్టార్ మా వాళ్ళు ఏది చేసినా కానీ నిజంగా సూపర్ డూపర్ హిట్ అవ్వాల్సిందే. లాస్ట్ టైము వీళ్ళంతా కలిసి చేసిన బోనాల స్పెషల్ జాతర ఎంత సూపర్ డూపర్ హిట్ అయిందో ఎపిసోడ్, ఇది అంతకు మించి సూపర్ డూపర్ హిట్ అవుతుంది. ఎందుకలా అంటున్నానంటే వీళ్ళు చక్కగా ఎంత చక్కగా రెడీ అయిపోయి వచ్చేసారంటే నిజంగానే వీళ్ళల్లోనే దేవతల్ని చూసుకోవచ్చా, ఇలా ఉంటారా అన్నట్టుగా రెడీ అయిపోయి వచ్చేసారు. సో కొంతమంది శారీస్లో, అలాగే ఇంకొంతమంది లెహెంగాల్లో చూడముచ్చటగా అయితే కనిపిస్తున్నారు. ఇక మీకందరికీ మనందరికీ ఇష్టమైన కావ్య గారు, అలాగే తేజు గారు, అలాగే విష్ణుప్రియ వీళ్ళంతా అయితే కలర్ఫుల్గా కనిపించబోతున్నారు. ఇక విష్ణు అయితే నార్మల్గా ఇటువంటి ప్రోగ్రామ్స్లో నేనెప్పుడూ చూడలేదు. సో బట్ ఫస్ట్ టైం తను కూడా లెహెంగా వేసుకొని చక్కగా బతుకమ్మ స్పెషల్ ప్రోగ్రాంలో కనిపించడం చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక కావ్య గారు, ఇక తేజు గారిని అయితే అసలు చెప్పనక్కర్లేదు, వీళ్ళు నిజంగానే చక్కగా కనిపిస్తారు ఇటువంటి డ్రెస్సెస్లో. ఇక నెక్స్ట్ లాస్య గారు, రోహిణి గారు, ఇక సుహాసిని గారు, అలాగే ఫస్ట్ టైం కొత్తగా పల్లవి గారు రావడం నిజంగా చాలా బాగా అనిపించింది. సో పల్లవి గారిని చూస్తుంటే నిజంగానే చాలా కామ్గా, డీసెంట్గా, ఎప్పుడు కూడా ఆమె చాలా ట్రెడిషనల్గా చాలా బాగా అనిపిస్తారు. సో ఆమెను కూడా స్టార్ మా పరివారంలో చూడడం చాలా అంటే చాలా చూడముచ్చటగా అనిపించింది. ఇక వీళ్ళందరితో జరగబోయే ఈ స్టార్ మా పరివారం బతుకమ్మ స్పెషల్ మాత్రం నిజంగానే స్పెషల్గా ఉండబోతుంది. వీళ్ళు చేసే ఆటలు, పాటలు, ఫన్, ఎంటర్టైన్మెంట్ వేరే లెవెల్లో ఉండబోతుంది. అలాగే వీళ్ళంతా చక్కగా వీళ్ళకి కాబోయే వరుల కోసం అంటే వరుడు కోసం లెటర్లు రాయడం, అలాగే మా ఊరి చిలకమ్మ అంటూ ఆ పాటలు పాడడం, అలాగే మన తేజు గారు ఒక మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయడం, ఇవన్నీ చూడాలంటే ఖచ్చితంగా స్టార్ మా పరివారాన్ని చూడాల్సిందే. నిజంగానే కలర్ఫుల్గా ఉండేటువంటి ఈ అందమైన అమ్మాయిలతో కలిసిన ఈ స్టార్ మా పరివారాన్ని చూడాలని చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా. సో మీ అందరి కోసం ఈ కలర్ఫుల్ యొక్క ప్రోగ్రామ్ని డిజైన్ అయితే చేసేసారు మన స్టార్ మా వాళ్ళు. ఇక వీళ్ళందరిలో శ్రీముఖి కూడా అసలు వీళ్ళందరితో కలిసి ఎంత ఫన్ చేస్తున్నదంటే మరి రకరకాల గేమ్స్, పాటలు కూడా ఉంటాయి. ఈసారి బతుకమ్మ స్పెషల్ కాబట్టి ఆ యొక్క దేవుణ్ణి ఎలాగా పూలతో అలంకరించడం కానివ్వండి, ఆ చుట్టూరు వీళ్ళు పాటలు పాడుతూ డ్యాన్సులు వేయడం, అలాగే మన లాస్య అయితే ఒక పాటనే రాసుకొని వచ్చినట్టుంది, ఆమె పాడడం, దీనికి వీళ్ళు మన అవినాష్ అండ్ హరి అయితే తానా తందానా అన్నట్టుగా ప్రతి దానికి వాళ్ళని సెటైర్లు వేయడం నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఇక కుట్టిని చూడగానే హరి అయితే కవిత్వమే మొదలు పెట్టేస్తాడు. కుట్టిని తీసుకొని నేను ఇక ఆగ్రా వెళ్ళిపోతాను అని చెప్తుంటాడు. అదేంటి ఆగ్రా ఎందుకు అంటే అక్కడ అందరూ తాజ్మహల్ని చూసి ఇంత అందంగా ఉందని తాజ్మహల్ని పొగుడతారు కదా, అదే మా కుట్టిని చూస్తే అందరూ తాజ్మహల్ కంటే మా కుట్టియే బాగుందని పొగుడుతారు అని చెప్పేసి సోప్ అయితే వేస్తూ ఉంటాడనమాట. ఇక దాంతో అవినాష్ ఊరుకుంటాడా? నేను ప్రిన్సీని తీసుకొని ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్తాను అని చెప్పగానే ఇక ప్రిన్సీ అయితే ఏంటి ట్యాంక్ బండ్ కంటే నువ్వే లావుగా ఉన్నాను చూపించడానికి వెళ్తున్నావా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రతి ఒక్కరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇట్లా ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకుంటూ చక్కగా నవ్వుకుంటూ ఎంతో ఆహ్లాదకరంగా ఈసారి స్టార్ మా పరివారం అయితే ఉండబోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.